ఈ సత్యసాయి జిల్లా ఓడిసి మండలంలోని వీరప్పగారిపల్లిలో అంగన్వాడీ కార్యకర్తగా విధులు నిర్వహిస్తున్న నాగమణిని వెంటనే తొలగించాలని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ నాయకులు డిమాండ్ చేశారు పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా వీరప్పగారిపల్లి గ్రామస్తులు అంగన్వాడీ పిల్లల తల్లిదండ్రులతో కలిసి కు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ వీరప్పగారిపల్లి గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్న ఆమె గత కొద్ది కాలంగా అక్రమ మద్యం విక్రయిస్తూ పోలీసులకు పట్టుబడి జైలుకు వెళ్లి వచ్చినా కూడా ఆమెపై ఉన్నతాధికారులు చర్యలు శూన్యమన్నారు కొన్ని రోజుల క్రితం కూడా అంగన్వాడీ సెంటర్లో కర్ణాటక మద్యం అమ్ముతూ మళ్లీ పోలీసులకు పట్టుబడిందని తెలిపారు అనంతరం రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ పూటపర్తి డివిజన్ కార్యదర్శి మున్నా మాట్లాడుతూ ఆమెపై ఎఫ్ఐఆర్ నమోదైన కూడా ఇంతవరకు ఐసిడీఎస్ పీడీ ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇప్పటికే గ్రివెన్స్లో అనేక ఫిర్యాదు చేశామని కానీ ఉన్నతాధికారులు సైతం ఊరి సమస్యకు పరిష్కారం చూపలేదని ఆవేదన వ్యక్తం చేశారు అలాగే ఏపీ రైతు సంఘం రాష్ట్ర నాయకులు ఆకుతోట రామచంద్ర మాట్లాడుతూ వీరప్పగారిపల్లి అంగన్వాడీ కార్యకర్తపై మక్కువ మమకారాలు చూపుతున్న పీడి వరలక్ష్మి పైన కూడా పలు ఆరోపణలు ఉన్నాయన్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆమెపై చర్యలు తీసుకుని తక్షణమే ఆమెను విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో రాష్ట్ర స్థాయిలో నిరసన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఆర్సీపీ నాయకులు వెంకటేష్ సత్యప్ప రవి అంగన్వాడి పిల్లల తల్లిదండ్రులు గ్రామస్తులు ఉన్నారు ఏ నెల పొద్దు కానీ ఏదే కానీ అందటం లేదు మా పిల్లకు ఆ అంగన్వాడి ఎన్ని గాని ఒక్క రోజు పాలిస్తుంటే ఆ పాలన పిల్లలు అలీదాపంలో ఉన్నాయి ఎక్కడ చూపించినా కానీ పాకాలేదు చిత్తగర్ చూపించినాం ఒడిస్సీ చూపించినాం కొనమార్లు చూపించినాం బిడ్డట్లో గోక్కోలేక చాపకేసి ఇట్టు తిప్పుతుందనమాట చేతులు కర్ణాటక బుడ్జులు పట్టుకున్నా కానీ అంగలవాడి పెద్ద మేడం కానీ పోలీసు వాళ్ళు కానీ ఎవరే కానీ ఆయమ్మ మంది సెలవు తీసుకోలేదనమాట మేము ఆయమ్మకు ఇది రెండో దఫా కలెక్టర్ సార్కు అర్జీ వేయడం ఆయమ్మను తొలగించుకోవాలని మరీ మరీ కోరుకున్నాం అక్కడ ఒక అంగన్వాడి టీచర్ ఆమె అక్కడ ఉన్నటువంటి సెంటర్లో మరి వీళ్లకు పిల్లలకు కానీ ఉసులోకి కానీ ఉద్దులకు కానీ ఏ విధమైనటువంటి పవిష్కార సరైన పద్ధతిలో ప్రభుత్వ పరంగా నేను ప్రకారంగా పంపిణీ చేయకుండా మొత్తం అంతా కూడా మరి తక్కువ ఇస్తూ తక్కువ చూపిస్తూ లేకపోతే దాంట్లో ఈ విధంగా మరి చేస్తు అదే అంగన్వాడీ సెంటర్లో మరి ఆమె కర్ణాటక మందు ప్యాకెట్లో అమ్ముతా ఉంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఏమో మందం ఉంటానని చెప్పేసి కూడా మరి పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే పోలీసు వాళ్ళు ఎస్ఐ గారు వచ్చి మరి హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది ఆ మరి ఎస్ఐ గారు వచ్చేసి కేసు పుటప్ చేసినారు ఎఫ్ఐఆర్ కూడా అయింది దానిపైన కూడా మేము ఏం చేశామంటే ఇక్కడ కలెక్టర్ గారికి అదేవిధంగా ఆ సమస్యలన్నీ తీసుకొని ప్రెస్ కూడా వచ్చింది ఆ సమస్య ప్రకారం కూడా ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు విచారణ జరపండి అని చెప్పేసి ఆదేశాలు చేయడం జరిగింది జారీ చేయడం జరిగింది ఈ విధమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి మరి అంగన్వాడీ సెంటర్లో అమ్ముకుంటా ఉంటే అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఏ విధమైనటువంటి విద్యా ఉద్యోగ విద్య అప్పిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈమె శాఖాపరమైనటువంటి చర్య తీసుకున్నటువంటి పక్షంలో మేము కలెక్టరేట్ కార్యాలయం దగ్గర పెంటేసుకొని ఆమెను తొలగించేంత వరకు మరి ఉద్యమం కొనసాగిస్తామని చెప్పేసి పార్లసీమ కమ్యూనిస్ట్ పార్టీ మేము డిమాండ్ చేస్తాము లేని పక్షంలో దశలవారిగా డిమాండ్ చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆమెను వెంటనే తొలగించాలని చెప్పేసి కూడా మరి ప్రభుత్వాన్ని ఈ పాలకులను కూడా మేము డిమాండ్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం ఎప్పుడైనా కూడా స్పందించి వెంటనే తొలగించాలా లేదంటే పీడీ గారి పైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈ డిమాండ్ చేస్తున్నాం మరి